ఢిల్లీ నగరం నడిబొడ్డున దేశ రాజధాని ఢిల్లీలో తెలంగాణ నుండి ఈ యొక్క బీసీ రిజర్వేషన్ కులగణన మీద జరిగేటువంటి ఈ సెమినార్కు వచ్చినటువంటి ప్రముఖమైనటువంటి నాయకులకు అందరికీ కూడా సోషల్ జస్టిస్ పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినప్పటికీ కూడా మన దేశంలో ఈ కులగణన మన బీసీలు వెనుకబడడానికి కారణాలు అందరు తెలుసు. కాబట్టి ఈరోజు ఇక్కడ స్టార్ట్ అయినటువంటి ఈ ఉద్యమాన్ని, ఈ సమర శంఖారావాన్ని దీన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి మాజీ మంత్రి శ్రీనివాసన్న, తర్వాత మసూన్ సార్ గారు, తర్వాత వచ్చినటువంటి సుధాకర్ అన్న, బత్తుల సిద్ధేశ్వరన్న, ఈ మొత్తానికి నాయకత్వం వహిస్తూ దీని ప్రణాళిక తయారు చేసి ముందుకు నడిపిస్తున్నటువంటి రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు గారికి పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ స్టార్ట్ అయినటువంటి ఉద్యమము చివరి వరకు, అంటే మనం సాధించేంత వరకు ఈరోజు ఏ ఉత్సాహంతో అయితే ఉన్నామో దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరందరూ కూడా చివరి దాకా దీని ఈ ప్రయత్నంలో భాగంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను మనసారా కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.